హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha cutie nine five three one YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారనేసి అనుకుంటున్నానండి. ఫ్రెండ్స్, ఇంకా ఈ vlog వచ్చేసరికి sunday రోజుది. సో ఇంకా మీదటైతే ఇంకా వీడియోస్ కూడా sunday తీసాను అంతే, మండే నుంచి తీయలేదు. సో మీకు ఇంకా మీదట రీసెంట్ వీడియోసే నేను మీకు పోస్ట్ చేస్తానండి, ఓకేనా? ఇది మాత్రం sunday vlog అనమాట. సో sunday రోజు కరెక్ట్గా ఒక సెవెన్ థర్టీ ఆ టైంకేమో, సెవెన్కో సిక్స్ ఫార్టీకో పిల్లలు లేచారు. సో నేను ఒక సెవెన్ థర్టీకి లేచాను. ఇంకా పిల్లలు ఎందుకు లేచారు ఎర్లీగా అంటే, ఇంకా sunday కదా అని చెప్పి. మామూలుగా స్కూల్ ఉంటే మాత్రం వాళ్ళకి నిద్ర లేవరనమాట తొందరగా. సో హాలిడే ఉంటే మాత్రం ఎర్లీగా లేచేసి టీవీ పెట్టుకోవడం అట్లా ఉంటారు కదా. సో అట్లా కొంచెం తొందరగా లేచారు. అండ్ చిన్నమ్మాయి ప్రియా అయితే డాన్స్ క్లాస్కి వెళ్ళాలి కదా sunday, అంటే ప్రతిరోజు కూడాను క్లాస్కి వెళ్తుంది కదండి. మండే నుంచి సాటర్డే వరకు అయితే ప్రాక్టీస్ చేపిస్తారనమాట. ఆ తర్వాత sunday రోజు పర్ఫార్మెన్స్లు అవి చేస్తూ ఉంటారు. అలాగే ఇంకా ఈరోజు కూడా వెళ్ళిందనమాట కొంచెం ఎర్లీగానే. అండ్ ఇంకా పైన వేప చెట్టు చూసారు కదా, ఆ వేప చెట్ల నుంచి కూడా ఆకులు విపరీతంగా రాలి పడిపోతాయన్నమాట. డైలీ కూడా ఊడ్చలేకపోతున్నాను నేను. సో నాకు ఈ మధ్య కూడా కొంచెం బాడీ పెయిన్స్ ఎక్కువగా అనిపిస్తున్నాయి, ఎందుకో తెలియట్లేదు. ఒక పది రోజుల నుంచి అట్లే ఉంది. సరే అని చెప్పేసి ఇంకా మా పెద్దమ్మాయికి అయితే చెప్పాను, బాంధవ్యకి, కొంచెం బయట చెత్తలు అట్లా ఊడ్చేసి రానానా అని చెప్పేసి. మామూలుగా స్కూల్ ఉంటే వాళ్ళు ఏ పని చేయరండి, నిద్ర లేవడం, స్నానం చేసుకొని రెడీ అయ్యి వెళ్ళిపోతూ ఉంటారు, టైం సరిపోదు వాళ్ళకి. సో ఇట్లా sunday టైంలో, హాలిడేస్ టైంలో అట్లా పనులు చేపిస్తూ ఉంటే బాగా అలవాటు అవుతారు కదా అని చెప్పి చెత్త ఊడ్చమని చెప్పాను. ఇంకా ఆ లోపల నేనైతే కొంచెం ఆయిల్ అయితే అప్లై చేసేసుకుంటూ ఉన్న హెయిర్కి. సో మామూలు కొబ్బరి నూనె అనమాట ఇది. సో నేను ఇంతకు ముందు అయితే కొబ్బరి నూనెలోకి కొంచెం ఆకులు, తర్వాత పువ్వులు అవన్నీ వేసి కాంచుకునేదాన్ని. బట్ ఇప్పుడు అంత టైం లేక, అంటే మామూలుగా నార్మల్ కోకోనట్ ఆయిల్ ఉంటుంది కదా, సో అది మా అత్తయ్య మాకు ఇచ్చి పంపిస్తూ ఉంటారు అప్పుడప్పుడు. త్రీ మంత్స్కి ఒకసారి లేకపోతే టూ మంత్స్కి ఒకసారి అట్లా ఒక టూ లీటర్స్ వన్ లీటర్ తెచ్చుకుంటూ ఉంటాం ఇంటికి వెళ్ళినప్పుడంతా. సో ఇంకా అదే పెట్టేసుకుంటూ ఉన్నాను. ఇందులో గనక మెంతులు, మందారం పువ్వులు, మందారం ఆకులు, అలాగే గోరింటాకు, ఇంకా కుంట గజ్జలాకు ఇవన్నీ కూడా వేస్ట్ చేసుకుంటే హెయిర్ అనేది గ్రోత్ పెరుగుతుంది. అలాగే చుండ్రు ఇలాంటివి లేకుండా ఉంటుంది. సో ఇంతకుముందు చూపించాను, నచ్చితే మీరు కూడా చూడండి, మన స్టార్టింగ్ వీడియోస్లో ఉంటుందన్నమాట హెయిర్ ఆయిల్ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు ఇంట్లోనే అని చెప్పి. అలోవెరా ఇవన్నీ కూడా వేస్ట్ చేస్తానన్నమాట, ఆనియన్స్ అవంతా. అండ్ ఇంకా మా అమ్మాయి చతుర్చేసి వచ్చింది. ఇక్కడైతే నేను కొన్ని డ్రెస్ మెటీరియల్స్ పెట్టాను కదా, కొన్ని అంటే ఒక రెండు పెట్టానులేండి. సో అవి ఏంటి ఎప్పటివి అని చెప్పేసి మీకు చూపిస్తాను, నేను మాట్లాడతాను ఇక్కడ. ఇంకా ఆలోపే మా అమ్మాయి వచ్చి ఈ కలర్ బాగుంది అది ఇది అని చెప్పి చూస్తూ ఉంది. సో ఇందులో పెద్దమ్మాయికి ఒకటి, చిన్న అమ్మాయికి ఒకటి అనమాట. ఏది ఎవరికి అని చెప్పి మీరు గెస్ చేస్తే కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? సో ఇవైతే మా చిన్నాడు పడుచున్నారు కదండి, అంటే మా పద్మనాభ అన్న వాళ్ళు ఉన్నారు కదా, సో వాళ్ళు చిత్తూరులో ఉంటారు, వాళ్ళైతే తెచ్చారనమాట పిల్లలు ఇద్దరికి అని చెప్పి ఫంక్షన్ అప్పుడు తీసుకొచ్చారు. సో వన్ ఇయర్ అయిపోయిందిలేండి.
వన్ ఇయర్ తర్వాత బయటికి తీసాను ఫ్రెండ్స్ ఇవి. సో వన్ ఇయర్ అయింది. పిల్లల ఫంక్షన్ అప్పుడు మా అన్న వాళ్ళు తీసిచ్చారనమాట. పద్మనాభ అన్న వాళ్ళు ఉన్నారు కదా చిత్తూరులో, సో వాళ్ళైతే తెచ్చారు ఇద్దరు పిల్లలకి. సో అవైతే వన్ ఇయర్ తర్వాత బయట తీస్తున్నా. సంక్రాంతికి అట్లా కుట్టిద్దాము, జనవరి ఫస్ట్కి మేమైతే మాలేసేసి ఉంటాము. సో అప్పుడు ఎట్లా మనం ఈ డ్రెస్సులు వేసుకోలేం కాబట్టి సో సంక్రాంతికైనా వేసుకుంటారని చెప్పి ఇప్పుడైతే కుట్టిద్దామని చెప్పేసి బయట తీసాను. సో ఎలా ఉన్నాయో మీకు కూడా చూపిస్తాను. ప్యూర్ కాటన్ అనమాట. డ్రెస్ వస్తుంది కదా, బాటము టాప్ అవి. సో అది. అండ్ ఇది పెద్దమ్మాయి ఫేస్కి బాగుంటుందని చెప్పేసి ఇది తీసుకొచ్చారు పెద్దమ్మాయికి. ఇదిగోండి. సో ఇది టాప్, ఇది బాటము అండ్ ఇది చున్నీ. సో ఇవన్నమాట. అండ్ చిన్నమ్మాయికి కొంచెం కలర్ డల్గా ఉంటుంది కదా, అందుకని చెప్పి అట్లా ఎల్లో కలర్ అనమాట, అంటే మెంతి కలర్ ఇది. చాలా చాలా బాగున్నాయి రెండు కూడా. సో ఇది టాప్ అండ్ ప్యాంట్ అంటే బాటమ్ అండ్ చున్నీ. సో చున్నీలు అయితే భలే ఉన్నాయి సాఫ్ట్గా. సో ఇంత పెద్ద చున్నీలు అయితే వచ్చాయి. సంక్రాంతికి అయితే కుట్టించేస్తాను పిల్లలకి. పలమనేరులో అబ్బాస్ టైలర్ ఉన్నారు కదా, వాళ్ళైతే బాగా స్టిచ్ చేస్తారు ఇట్లాంటి టాప్స్, చుడిదార్స్ ఇవి. సో అక్కడైతే ఇస్తాను. ఫ్రంట్ అంతా కూడాను ఇలా వర్క్ వచ్చింది ఇక్కడ ఫ్రంట్ అంతా డిజైన్ కింది వరకు. తర్వాత బాటమ్ అయితే ప్లెయిన్ అనమాట. ఒక టూ త్రీ ఇయర్స్ వేసుకునేలాగా కొంచెం పొడవుగా కుట్టించేసామంటే బాగుంటుంది. సంక్రాంతికి అయితే ఈ బట్టలు అయితే మా అమ్మాయికి ఇంకా ఇద్దరికి కూడా స్టిచ్ చేయించాలి. వన్ మంత్ పడుతుందిలేండి మనకి ఎలాగూ వాళ్ళు ఇవ్వడానికి, కాబట్టి ఇప్పటి నుంచి ఇచ్చామంటే ఒక వన్ మంత్లో ఇచ్చేస్తారు. సో అదనమాట.
యాక్చువల్లీ వాళ్ళు తీసుకొచ్చినప్పుడే కుట్టించేద్దాం అనుకున్నాను. కాకపోతే కొంచెం పెద్దవాళ్ళు అయిన తర్వాత స్టిచ్ చేయించామని, అంటే క్లాత్ కూడా ఎక్కువగా ఉంది, బాగా పెద్ద మెటీరియల్ అనమాట. సో చిన్నప్పుడే కుట్టించేస్తే అవి మళ్ళీ ఇదైపోతాయి కదా అని చెప్పి కొంచెం పెద్దవాళ్ళు అంటే పొడవు పెరిగిన తర్వాత స్టిచ్ చేపిస్తే బాగుంటుంది అనేసి అట్లే పెట్టేస్తున్నాను. ఇప్పుడు వన్ ఇయర్ అయిపోయి వచ్చేసింది. సో ఇప్పుడైతే వాటిని ఇంకా స్టిచ్చింగ్కి ఇవ్వాలన్నమాట. ఇంకా ఆలోపే ఈరోజు sunday కదండి. సో ప్రతి sunday కూడాను ఇట్లా చిక్కెంటుకులు వాళ్ళు, అలాగే స్టిక్కర్స్, బ్యాంగిల్స్, తర్వాత ప్లాస్టిక్ బాక్సెస్, కిచెన్కి సంబంధించిన అంటే గిన్నెలు అవి ఉంటాయి కదా, అలాంటివి తీసుకొని బండ్ల పైన వస్తూ ఉంటారు. అట్లనే ఇంకా చిక్కు వెంట్రుకలు వాళ్ళు వచ్చారనమాట. సో ఈమెను చూసి ఈమెతో మాట్లాడి ఇక్కడ నేను ఇవన్నీ తీసుకున్న తర్వాత నాకు వీళ్ళ నిజ స్వరూపాలు బయటపడ్డాయి. అవేంటని చెప్తాను. ఆ లోపల ఇక్కడైతే ఏమంటే దాదాపు ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ నుంచి వేసి పెట్టిన వెంట్రుకలు అన్నీ కూడాను అట్లనే పెట్టేస్తున్నాను. సో నా మామూలుగా ఏమంటే నేను ఎవరికి కూడా అమ్మను అనమాట వెంట్రుకల్ని, అట్లనే పెట్టేస్తూ ఉంటాను. సో పడేయకుండా అయితే కవర్లో వేసి పెడతాను, బట్ అమ్మడము అవన్నీ కూడా నచ్చదనమాట నాకు. మా అమ్మకి ఇచ్చేస్తూ ఉంటాను.
అమ్మ ఏవైనా గిన్నెలు తీసి పెడుతూ ఉండేది. బట్ అమ్మకు కూడా ఇవ్వలేదన్నమాట ఈసారి నేను, ఎందుకో తెలియదు. ఒక one and half year two years నుంచి అట్లనే కవర్లో వేసి వేసి పెట్టున్నా. టూ ఇయర్స్ అయిపోయిందిలేండి. మేము ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు స్టార్ట్ చేశాను కవర్లో వేయడం. సో టూ ఇయర్స్ కంప్లీట్ కూడా అయిపోయినట్లుంది. సో ఇప్పుడైతే ఆ వెంట్రుకలన్నీ ఇంకా ఇచ్చేసి ఏవైనా గిన్నెలు తీసుకుందామని చెప్పేసి అయితే పిలిచానమాట వీళ్ళని. సో ఇక్కడైతే చూడండి, నేను ఎన్నైతే ఎత్తుకుంటున్నానో అన్నీ కూడా ఇచ్చారనమాట నాకు ఆ వెంట్రుకలకి. నేనేమంటే మామూలుగా వేరే వాళ్ళు వస్తూ ఉంటారు అమ్మ వాళ్ళ ఊర్లో. సో మనము ఇన్ని హెయిర్స్ ఇస్తే కూడాను అసలు ఒకటి రెండు ఇచ్చేసి ఇంకా రావండి, ఇప్పుడే ఎక్కువ తీసుకునేసారని చెప్పేస్తూ ఉంటారు. అలాంటిది ఈ అమ్మ వాళ్ళైతే నిజంగానే నే ఎన్ని గిన్నెలు ఇచ్చారంటే అండి, ఇంకా ఆలోపే ఓనరక్క వాళ్ళు కూడా వచ్చారనమాట. వాళ్ళకు సరే అని చెప్పి ఇంక అట్లా మాట్లాడుతూ నేను ఇంకా ఒక రెండు ఎత్తుకుంటాను, హెయిర్స్ కూడా ఎక్కువ ఇచ్చాను కదా వెంట్రుకలు అని చెప్తే, సరే ఎత్తుకో నాయన అని చెప్పేసి ఇచ్చింది. ఎన్ని గిన్నెలు తెలుసా అండి, నీకు లాస్ట్లో చూపిస్తాను నేను మీకు, నేను తీసుకున్న తర్వాత ఇంట్లోకి వెళ్ళాక చూపిస్తాను నేను ఏమేమి తీసుకున్నాను అనేసి. గిన్నెలు కూడా గట్టిగానే బాగున్నాయి, మరీ స్ట్రాంగ్గా ఉన్నాయా అంటే మందంగా ఏం లేవు, కొంచెం పల్చగానే ఉన్నాయి, కాకపోతే బాగున్నాయన్నమాట స్టీల్ గిన్నెలే అన్నీ కూడా. సో నేను ఒక నాలుగైదేమో ఇచ్చారు నాకు, చాలా చాలా బాగున్నాయి అన్నీ కూడాను. దేనికో దానికి యూజ్ అవుతుంది కదా అని చెప్పేసి నేను తీసుకుంటున్నాను అనమాట. ఇంకా అక్కడ ఓనర్ అక్క వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాను. బాగున్నాయి, కాకపోతే కొంచెం నక్కులు పోయినట్లుగా ఉన్నాయన్నమాట. సో అందుకని చెప్పేసి. కానీ ఈ అమ్మ వాళ్ళ దగ్గర తీసుకున్న తర్వాత నాకు అర్థమైంది చిక్కు వెంట్రుకల వాళ్ళు ఎంత మోసం చేస్తారు జనాలను అని చెప్పేసి. మామూలుగా వేరే వాళ్ళ దగ్గర నేను ఇంతకు ముందు కూడా మా అమ్మ వాళ్ళ ఊర్లో తీసుకునే వాళ్ళము. చెప్పాను కదా, అసలు ఒక్కొక్కటి ఒకటి లేదా రెండు ఇచ్చేసి అంతే వస్తాయండి అనడము, లేకపోతే ప్లాస్టిక్ డబ్బాలు ఏదైనా ఇచ్చేయడం, లేకపోతే ప్లాస్టిక్ చిన్న చాట్లు వస్తాయి కదా అది కానీ మగ్గు కానీ ఇట్లాంటివి ఇచ్చేసి లేదనేసేవాళ్ళు. కానీ ఇక్కడ ఎన్ని గిన్నెలు ఇచ్చారంటే నాకైతే నిజంగా ఆశ్చర్యం అనిపించిందనమాట. అండ్ తను చెప్తూ ఉంటే చిక్కు వెంట్రుకల వాళ్ళు కూడా ఇంత మోసం చేస్తారా అనిపించింది ఇన్ని తీసుకున్న తర్వాత నాకైతే. ఒకటికొక వంద సార్లు నేనేదో పెద్ద అమౌంట్ పెట్టి కొనేసినట్లుగా ఒక వంద సార్లు వాటిని చెక్ చేసి చెక్ చేసి కొంటున్నాను. సో తనైతే చెప్తున్నారనమాట, నా దగ్గర కాకుండా ఇంక వచ్చే వాళ్ళు ఎవరి దగ్గరైనా చూడు ఎంత మట్టంగా ఉంటాయో, నేను ఇచ్చేటివే స్ట్రాంగ్గా బాగుంటాయి, నువ్వు తీసుకోమ్మా, నేను ఇక్కడ వస్తూనే ఉంటాను, నీకేవైనా రిమార్క్ వచ్చాయంటే నేను మళ్ళీ వచ్చిన తర్వాత నువ్వు నాకు ఇచ్చేసే రిటర్ను, నువ్వు వాడినా కూడా పర్లేదనేసి అంటుంది. అండ్ నాకు ఇంకా ఒక రెండు ఇవ్వండి, ఇన్ని వెంట్రుకలు ఇచ్చాను కదా అని చెప్పి అక్కడ అడుగుతూ ఉన్నాను. ఇప్పుడు నువ్వు ఎత్తుకున్నవే కరెక్ట్గా అంతేనమ్మా వస్తాయి ఇంక రావంటే, సో ఇంక ఓనర్ అక్క కూడా అక్కడ మాట్లాడి పర్లేదులే ఇవ్వని చెప్పింది. సరే అని చెప్పి ఇంకా అవన్నీ తీసుకున్నాను అనమాట. హ్యాపీ అనిపించిందండి నిజంగా. తను కూడా ఏం ఫీల్ అవ్వలేదు, ఎత్తుకొని అయినా పర్లేదని చెప్పింది అనమాట. చూడండి అక్కడ నవ్వుతూనే ఇస్తూ ఉంది నాకు కూడా. సరేలే ఎత్తుకోమ్మా, ఇంకా దాంట్లో ఏముందిలే అమ్మా అని చెప్పేసి చూడండి చాలా మంచిగా అనిపించింది తనైతే నాకు.
నన్ను ఎందుకు వీడియో తీస్తున్నావు అక్కడ అని అడుగుతోంది. సో మేము యూట్యూబ్లో పెడతాం, నిన్ను ఇటు పక్కంతా ఫేమస్ చేసేస్తాంలేండి పలమనేరులో అంతా అని చెప్పేసి కామెడీగా అట్లా మాట్లాడాము. ఇంకా అవైతే తీసుకొని ఇంట్లోకి వచ్చేసాను. ఇంకా రాగానే ఇవన్నీ కూడా నేను మా ఆయనకి చూపిద్దామని చెప్పేసి ఇక్కడ ఎత్తానమాట. సో ఇంకా మీకు కూడా చూపిస్తున్నాను నేను ఫైనల్గా ఏమేమి తీసుకున్నాను, ఎన్ని ఇచ్చారో చూడండి. నేను ఇచ్చిన వెంట్రుకలకి ఇన్ని ఇచ్చారనమాట. చాలా హ్యాపీ అనిపించింది నా ఫేస్లో చూసారు కదా. మనం ఏదైనా ఒక చిన్న విషయం సాధిస్తే కూడా మనకి ఏదో ఒక పెద్దది సాధించినంత ఫీలింగ్ వచ్చేస్తూ ఉంటుంది. నేను అసలు ఆ వెంట్రుకలు ఎత్తుకెళ్ళేటప్పుడు మా ఆయన అన్నారనమాట, వీటికి ఏమి ఇస్తారులే నువ్వు పో అనేసి. నేను ఏదో ఒకటి తీసుకొస్తానులే వచ్చిన కాడికి ఇవ్వని అని చెప్పేసి అన్నాను, ఇంట్లో పెట్టుకొని ఏం చేయాలి అన్ని వెంట్రుకలు అని చెప్పి. కానీ ఇన్ని గిన్నెలు తెచ్చేసరికి మా ఆయన కూడా నమ్మలేదనమాట. డబ్బులు ఇచ్చైనా తీసుకున్నావా అన్నారు. లేదు లేదు అని ఇంకా బాంధు కూడా చెప్పిందనమాట పెద్దమ్మాయి, వెంట్రుకలకు మాత్రమే ఇచ్చారు డాడీ అని చెప్పి. సో ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. సో అవన్నీ చూసి చాలా బాగున్నాయని చెప్పి. అండ్ ఇంకా అయితే ఆ తర్వాత చిన్నమ్మాయి ప్రియా అయితే డాన్స్ క్లాస్ లేదని చెప్పి వచ్చేసిందండి. ఎవరో అంటే వీడియోగ్రాఫర్ ఎవరో రాలేదని చెప్పేసి ఇంకా ఇంటికైతే వచ్చేసింది. వస్తూ వస్తూ హాస్పిటల్కి అయితే వెళ్ళేసి వచ్చారు. దేనికంటే ఈ మధ్య ఒక త్రీ డేస్ ముందు పడుకొని ఉంటే నైట్లో చెవులోకి ఏదో బూస్ వెళ్ళిందా లేకపోతే చీమ వెళ్ళిందా తెలియదు. అప్పటి నుంచి కొంచెం చెవు మూసుకొని ఉందని చెప్పి ఇబ్బంది పడుతూ ఏడుస్తూ ఉన్నింది. సరే అని చెప్పి ఇంక ఇప్పుడు హాస్పిటల్కి అయితే వెళ్ళేసి ఇంకా డ్రాప్స్ అవి తీసుకొని వచ్చారు. అవైతే వేస్తూ ఉన్నాను. దానికో అంటే ఆ చెవు నొప్పికే పాపం జ్వరం వచ్చేసినట్లు ఒక డల్ అయిపోయిందనమాట. కళ్ళంతా నీళ్లు పెట్టుకొని ఏడుస్తూనే ఉన్నింది, నొప్పిగా ఉంది నొప్పిగా ఉందని. నిజంగా అండి చెవు నొప్పి కానీ తలనొప్పి కానీ కడుపు నొప్పి కానీ ఇలాంటివి వస్తే మాత్రం అస్సలు భరించలేమన్నమాట. నాకు ఆ పెయిన్ తెలుస్తుంది, పిల్లలు బాధపడుతూ ఉంటే కూడా నిజంగా నాకు ఆ నొప్పి వచ్చినంత ఫీల్ అయిపోతానన్నమాట నేను. సో ఆ చెవు నొప్పితో పాపం ఎలా తట్టుకుంటుందబ్బా చిన్నపిల్ల కదా అని చెప్పి, సరిగా చెవు వినిపించలేదు మా, నాకు ఏదో మూసుకున్నట్లుగా టైట్గా అనిపిస్తోంది చెవు అంతా అని చెప్పి అంటూ ఉంది. సరే అని చెప్పేసి ఇంకా కాస్త మందేసి అంటే డ్రాప్స్ వేసేసి కాటన్ పెట్టేశాను, పత్తి పెట్టేసి. ఇంకా తర్వాత అయితే నిన్న ఒక పేర్లు ఒక రెండు వచ్చాయంట స్కూల్లో ఉన్నప్పుడు, ఫేస్ పైన వెళ్తూ ఉన్నిందంట. సో అందుకని చెప్పి ఒకసారి దువ్వుమా ఒకవేళ పెయిన్లు ఏమైనా ఉన్నాయేమో అనింది. అదేదో ఎక్కుడు పెయిన్ అనమాట. అంటే స్కూల్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి ఎవరికైనా ఉంటాయి పక్కనున్న వాళ్ళకి. సో అవేదో ఎక్కేసినట్టుంది. అది మామూలుగా ఏంటంటే పక్కన వాళ్ళ తల్ల నుండి మనకి ఎక్కాయి అంటే దొంగ పేర్లు ఉంటాయి కదా, అవి దొరికిపోతూ ఉంటాయి. సో అట్లా మా అమ్మాయి ఫేస్ పైకి వచ్చేసింది, ఇంక దాన్ని తీసేసింది. సో ఇంకా డౌట్గా ఎందుకైనా మంచిదిలే అని చెప్పి సండేనే కదా, సో ఫ్రీగానే ఉంటారు పిల్లలు కదా అని మంచిగా ఆయిల్ పెట్టేసి పేన్లు దువ్వని తీసుకొని అయితే దువ్వుతూ ఉన్నాను, ఒకవేళ ఏమైనా ఉంటే వచ్చేస్తాయి కదా అని చెప్పి. ఇంతకు ముందు అయితే ఎక్కువగా ఉండేవి, మా అమ్మ ఫుల్గా చూస్తారనమాట, ఇట్లా పనులన్నీ బాగా చేస్తారు, పేన్లు చూడడము, పేన్లన్నీ తీసేయడం అట్లా.
నాకైతే పెద్దగా రాదు. సో దువ్వెనలు అయితే పెట్టుకొని ఉంటానన్నమాట. అప్పుడప్పుడు ఇట్లా sunday టైంలో దువ్వుతూ ఉంటే ఏవైనా ఒకటి రెండు ఉంటే కూడా వచ్చేస్తాయి కదా అని చెప్పేసి అట్లా. ఇంకా చిన్నమ్మాయికి, పెద్దమ్మాయికి, నాకు అందరికీ ఆయిల్ పెట్టేసుకున్నాం మంచిగా. ఇంకా మేము కూడా దువ్వుకునేసి, అంటే ఒకరి తలలో ఏమైనా అట్లా అనిపించింది అంటే మాత్రం ఇంక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది తలలో గీరడం స్టార్ట్ చేస్తారు. ఏమో మాకు కూడా ఉన్నాయేమో అన్న ఒక ఫీలింగ్ అనమాట. సో అట్లా మేము వరుస పెట్టి ముగ్గురం కూడా దువ్వేసుకొని మంచిగా జడలేసుకున్నాము. ఆ తర్వాత మళ్ళీ మధ్యాహ్నం వంట అవి చేసుకుందాంలే అని చెప్పేసి పొద్దునైతే టిఫిన్ ఏం చేయలేదండి. ఆయన హోటల్ నుంచి దోశలు అయితే కట్టుకొని వచ్చున్నారు. సో అవైతే తినేసున్నాము, లేచిందే లేట్ కదా అని చెప్పి. ఇంకా మధ్యాహ్నానికైతే చికెన్ తీసుకొచ్చారు. సో చికెన్ కర్రీ చేసి రైస్ అయితే పెడదాము, సింపుల్గానే లేండి ఈరోజు. సో అట్లా చేద్దామని చెప్పేసి చికెన్ అంతా తిరగబాత వేసి పెట్టేశాను. ఇంక ఇక్కడ లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే చికెన్ మసాలా కూడా వేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు అట్లా ఉడికించుకున్నామంటే చికెన్ అయితే రెడీ అయిపోతుందన్నమాట. సో చూస్తూ ఉంటేనే నోరూరిపోతుంది, ఎప్పుడెప్పుడు తిందామా అని. ఒక కేజీ అంటే మెత్తని చికెన్ ఉంటుంది కదా, బ్రాయిలర్ చికెన్, అది తీసుకొచ్చారు. ప్రియా అయితే నాకు మెత్తని చికెనే కావాలని చెప్పింది, చెవు నొప్పిగా ఉందని, అందుకని తీసుకొచ్చారనమాట. ఇది తొందరగా కూడా కుక్ అయిపోతుంది కదా, అందుకని చెప్పేసి. ఇంకా వంట కూడా అయిపోయింది, అన్నం కూడా వంచేసాను. సో ఇది ఇంకా తినడానికైతే కూర్చునేసామండి. అప్పటికే టైం కరెక్ట్గా వన్ థర్టీ ఏమో అయ్యింది. సో వేడివేడిగా రైస్ సంగటి చేయమన్నారు ఆయన, బట్ నాకు ఎందుకో రైస్ తినాలనిపించి రైసే పెట్టేశాను. సో ఇలాగైతే మా sunday రోజు మార్నింగ్ నుంచి కూడా ఇలా గడిచింది. అండ్ మధ్యాహ్నం చికెన్ రైస్ తోటి అయితే మా లంచ్ అనేది కంప్లీట్ చేసుకున్నాం అనమాట. సో నేను ఎండింగ్లో చెప్పొచ్చేది ఏంటంటే, మీలో ఎవరైనా చిక్కు వెంట్రుకలు అమ్మేవాళ్ళు, ఇట్లా గిన్నెలకి అమ్మేవాళ్ళు ఉంటే సో వాళ్ళు ఒకటి రెండు ఇస్తే మీరు ఒప్పుకోకండి. ఎక్కువ వెంట్రుకలు ఉంటే మాత్రం దబాయిచ్చైనా తీసుకోండి. సో కొంతమంది ఏమారి చేస్తూ ఉంటారు కాబట్టి, ఓకేనా. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటూ ఉన్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న నోటిఫికేషన్ బటన్ అయితే ఆన్ చేసుకొని మేము వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ అయితే మీకు వచ్చేస్తుంది. ఓకేనా, thank you.